హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగోవాలనుకుంటున్నాము. ఎలా ఉందండి నా సారీ? బాగుందండి సారీ?
సూపర్ ఉంది.
ఎలా ఉందండి? కొత్త సారీ కట్టింది. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారు కదా, ఈ రోజైతే నా బర్త్డే అండి. అందరూ విష్ చేయండి, ఓకేనండి. ఈ రోజుకి నేను పుట్టి 24 ఏళ్ళు 25 సంవత్సరాలు అండి నేను పుట్టి ఈ రోజుకి. మిగతా వీడియో అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే చూపిస్తానండి బర్త్డే స్పెషల్ ఏంటన్నది. అయితే కేక్ కటింగ్ కూడా ఉందండి. మా వారు ఏదో సర్ప్రైజ్ కూడా ఇస్తానన్నారు, సర్ప్రైజ్ కూడా ఏంటో చూద్దాం.
సర్ప్రైజ్ చేస్తానన్నాడా నీకు?
సరేనండి,
చెప్పనా చెప్పలేదు మాకు.
సరేనండి. ఏ అక్కడ పెట్టుకున్నామంటే దాచుకున్నంటే
పండు చిన్నడా పండు
మీరు మామూలుగా బయటకు వెళ్ళిపోండి, నడుచుకుంటూ వెళ్ళిపోండి. అక్కడికి వెళ్ళా తీస్తే నీట్గా అనద్ది, బయటికి వెళ్ళా చూపించండి అయితే నీట్గా అనద్ది. బాబు
రన్నింగ్ అయిపోయింది.
కట్టేదాన్ని ఫస్ట్ నుంచి ఆన్ చేసా.
మళ్ళా స్కూల్కి వెళ్ళిపోతున్నారా? రాత్రి అమ్మ గోరంతగా నేను చూపించారా అమ్మకే?
బాబా నీ చెయ్య
ఎటు ఇక్కడ ఎట్టు మీ చెయ్య. ఇదిగో నీదే బాగా పండింది ముగ్గు మీద.
అబ్బా
ఏది నీది ఏది అమ్మేది?
అమ్మా
అమ్మా తప్పుకోరా, సైకిల్ తెస్తున్నా. కొత్త సైకిల్ కొన్నామండి పిల్లోడికి.
ఇదిగో
3 రోజులు ఇలా ఏం చేస్తున్నారంటే 3 రోజులు ఒకడు, 3 రోజులు ఒకడు. ఇదిగో అది చూడండి, పెద్దోడు 3 రోజులు దొక్కుంటున్నాడు, చిన్నోడు 3 రోజులు దొక్కుంటున్నాడు.
ఏంటి
సైకిల్. Happy birthday.
Thank you బావా.
బ్రేకులు గట్రా ఆయిల్ ఏమి ఉండదు.
కాదు గర్గర్మ నేను గుంచి
బాబు బాగుందా?
బాగుంది.
బ్రేక్ అయితే.
ఎలా వేసుకున్నాను బాగా. ఇంకో ఈ కుడి చేతికి కూడా ఎడం చేతి నేనే వేసుకున్నా, ఎవరి దగ్గరికి వెళ్ళకుండా.
ఇంక నాకు అంటించేసావు,
అలా నేనంటే చిరుకుని ఆగుంటుంది.
ఇంకో బొక్క మీద అంటించేసావు.
ఇలా చూడు
డాడీ ఆయిల్ డాడీ గాలి చూడు మమ్మ బ్రేక్
గాలి తగ్గిపోయింది ఏంటి?
సరే కట్టే ఎలా
గాలి లేదు, కొట్టు గాలి కొట్టు.
తీసురా. మరి దీనికి
భయం వేస్తుంది. కట్టే బాబు సార్ ఫోన్ కట్టే చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఆవిడ పుట్టినరోజు అండి.
పుట్టినరోజు కాదు
అందరూ బ్లెస్ చేయండి.
అందరూ కూడా బ్లెస్ చేయండి. ఏం చేస్తావా ప్లస్ ఏమన్నా? ఏమి లేదా? రైస్ జరిపి పెట్టేస్తున్నావా?
వైట్
ఏం చేయను
వైట్ రైస్ తోటి ఇష్టం ఏం చేసినా తినే
ఒక పని అమ్మా ఇటు
బావా, బర్త్డే నాది కదా, స్పెషల్ మీరే ఇవ్వాలి, మీరే చేయాలి కదా బావా.
నేను చెప్తాను.
చాలు.
బా నాది బర్త్డే, నేను కూర్చోవాలి, పడుకోవాలి, నిల్చోవాలి.
నేను చేస్తా, నేను ఖాళీ ఉన్నా కదా. మళ్ళీ కాసేపు దూడకాడికి వెళ్ళాలా, దూడ మీద పోవాలా. దూడ నేను వండి పెడితే తినేవాడినే కానీ నేను
మీకు స్పెషల్ కావాలా?
అబ్బా అమ్మాయి
చేసి పెట్టాలంటే పని అవ్వదు.
సరే, స్పెషల్ ఏంటన్నది అయితే నేను వీడియోలోకి అయితే వెళ్ళి చూపిస్తాను, ఓకేనండి. నాదైతే ఈరోజు బర్త్డే 24 నుంచి 25లోకి వస్తున్నాను. నన్ను అందరూ బ్లెస్ చేయండి, ఓకేనండి.
ఇవాళ పుట్టిందండి బాబు. పడిపోతుంది బ్యాగ్.
లాగు. పట్టేసి.
ఎటు వెళ్తున్నారు? ఇటు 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 ఇటు.
ఇటు వెళ్తున్నా.
ఎదురురానా?
రావద్దా మరి?
దా.
Bye daddy.
Bye.
Bye daddy.
జాగ్రత్త, సైకిల్ మట్టు జాగ్రత్త, ముళ్ళ గట్టు పెట్టుకో. బాయ్. లక్కీ, నువ్వు కనపడతావు వీళ్ళని. మనం రోజు పోరుడు వెళ్ళాలి.
ఎందుకు?
ఒక బహుమానం ఇద్దామని అనుకున్నాను. ఇది చూసి
పూరి.
నేను హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? అందరూ బాగున్నారండి? ఇవాళ మా ఆవిడది బర్త్డే.
పొయ్యి మీద గుమ్మ గుమ్మలా. దించేసారు.
ఈ మాత్రం గ్రేవీ ఉండకపోతే
మెసపడ్డ ఉంటుందిగా. ఏది ఎలాగో సార్.
మూత ఎట్టావా?
పక్క పెడతాను, వాళ్ళ పక్కలో చాలు. మళ్ళీ ఇప్పుడు ఏం పెడుతున్నా?
పాలు మన చిక్కడ పాలు మనకి ఏది
దొడ్లో పాలు.
చీ,
ఏంటి టీవీలో అంటున్నారు కదా దొడ్లో పాలు అని.
దొడ్లో పాలు కాదు, దొడ్లా పాలు.
దొడ్లో పాలు, దొండకాయలో పాలు. సేమలు వేసేసావా?
నెయ్యితో వేపాను సేమీలు. మనం పెరుగు తోడు పెడుతున్నాను కదా, అది నెయ్యి తీస్తున్నాను. కిస్మిస్లు ఏమంటారా? ద్రాక్షాల, జీడిపప్పు కిస్మిస్లు.
జీడిపప్పులు, కిస్మిస్లు ఇవి నెయ్యితో నేసావా?
మనం చూపించమని చెప్పానా?
ఇద్దా. సగ్గుబియ్యం ఎవరన్నా సగ్గుబియ్యం
కబర్నియా సగ్గు బియ్యం పాలు వేసేస్తున్నా.
నానాలా మరి అయ్యి నానాలా
పాలు ఉడికిపోతాయి నానవసరం. చూసి ఎంత చెక్కుని పాలు.
దొడ్లో పాలు అలాగే ఉంటాయి చిక్కగా.
బంగారం పాతదే కొత్తది కొనలేదు. ఇగో సగ్గు బియ్యం.
నానిపోయినాయా? ఇప్పుడు నే చూడు.
ఇగో ఇందాక సన్నగా ఇప్పుడు లావుగా చూసా.
చాలదా? చల్లారిపోద్ది.
కాలుతాం కదా, తిప్పాలి కదా.
నేను తిప్పుతాను లేదు.
సేమియాలు
ఆగు అంటుకుపోని.
అంటుకుపోలే అంతే, చిక్కడ పాలు కదా.
అంటుకుపోని.
బాగా సార్ కట్టే కట్టే టీవీ మ్యూట్లో పెట్ట. తిన్నం కడుతుందా? పోతున్నాయి పోతున్నాయి జాగ్రత్త.
నెయ్యి వాసన వస్తుంది.
సొంత నెయ్యి కదా బావ, మరి నేను తయారు చేశాను కదా నెయ్యి, బయట కొన్నది కాదు. ఇన్ని రోజులు అంటే నెయ్యి కొనుక్కునేవాళ్ళు.
వంటలు చేతకు రామంటున్నారు కానీ నేను పొయ్యి కాడ ఉండలేక వెళ్తా, లేకపోతే చక్కగా ఉండు. తిప్పలేము ఉడకదు.
తిప్పుతా
బయట వానలు వస్తాకే మొన్న పేర్లు తెస్తాక సరిపోయింది. 2 రోజులు ఎండ వేసింది కదా, పేర్లు లేకపోతే
మరి, లేకపోతే మరి పొయ్యి కాడ ఎక్కడ కూర్చొని ఎక్కడ ఎలా ఉండాలి మరి? గ్యాస్ అత్మానేయించుకుంటే డబ్బులు వద్దా?
ఇప్పుడుగా చీపురు ఆ గొడవ ఈ గొడవ
నువ్వు ఎన్ని పొలాలు తెచ్చినా నేను ఎన్ని రోజులైనా వండుతాను గ్యాస్ పొయ్యి మీద.
ఉడిపోదు.
కిందకి దించేసాక అప్పుడు వేస్తాను బెల్లం. పొయ్యి మీద ఉండంగా వేస్తే పాలు ఇరిగిపోతుంది. బెల్లం ఎప్పుడైనా సేమియా అయినా పాలన్నమైనా ఇలా దించేసేసి వేసుకుంటే అప్పుడు బాగుంటుంది అన్నమాట.
లేకపోతే పాలు ఇరిగిపోతాయి. తీపి తగలగానే పాలు ఇరిగిపోతాయి.
ఉడితి ఉడితే వేయకూడదా?
వేడి వేడి దాని మీద వేయకూడదు. బెల్లం సేమియా అడిగారండి మా వాళ్ళు. బెల్లం సేమియా కాస్తుంది. మా ఊళ్ళో అంటే మా ఆయనే ఎక్కువ బెల్లం సేమియా, బెల్లం పాయాసం ఇవి అడుగుతాడు. తీపి అంటే మహా పిచ్చి మా ఆయన గారికి.
అంత మాత్రం చూస్తుంటే షుగర్ పీకిన
తీపి డబ్బులు ఎట్టు కొనుక్కోవాలి, షుగర్ డబ్బులు ఎట్టు కొనుక్కోక్కర్లేదు కదా. చూసావా బా, ఇదిగో ఇరిగినాయా? అదిగో పొయ్యి మీద ఉండగా వేసేసుకుంటే ఇరిగిపోతాయి పాలు. అందుకే ఎప్పుడైనా పాడేసే పొయ్యిలో వేసే, పాడేయకు పొయ్యిలో, లేకపోతే తీగలాలేకపోతే. పోయినా కింద ఏಳುది, కింద ఏಳುది కాలిపోద్ది.
ఇందులో పోసి అంత వద్దు.
రెండు గట్లేనా?
చాలు.
పిల్లలు మా అమ్మ ఏం వండిందా అని ఆశగా వచ్చేస్తారు.
పాపం పొద్దున ఇలా మానేద్దామని చూశారు స్కూల్ వాళ్ళు.
మా అమ్మ ఏదో ఎంజాయ్మెంటే చేద్దాం మాకు ఇవ్వాలా మానేద్దామని చూసారు.
మానేద్దామని చూశారు.
కానీ మరి స్కూల్కి వెళ్ళకపోతే ఎలాగా? ఎక్కడ ఎట్టాను
అలా పెట్టుకోవచ్చు లోనికి.
ఆడ తెచ్చాను.
తెచ్చే. ఇంకా
వచ్చాను కట్టింది. ఈ పేపర్ కదా
పర్లేదు నీకు.
మిస్ అయిపోద్ది.
ఆగాలి.
కట్టే వీడియో
పెట్టు.
స్మెల్ వచ్చేస్తుంది కూర. వీడియో కట్టే వద్దు, వీడియో కట్టే, వీడియో కట్టే.
పెట్ట. పెట్టనా? పెట్టే. నీ చేసేసావా?
ఎత్తుకని ఇదే చేసేవంటున్నావు, సేమే చేసేటప్పుడు నువ్వు ఉన్నావు కదా.
అంటే హ్యాపీ బర్త్డే అమ్మా. అర్వాన్. ఇలాగే పుట్టినరోజులు బోర్డని పుట్టినరోజులు చేసుకోవాలి నువ్వు.
బాగుందా? ఇప్పుడు 10 సంవత్సరాలు అంటే 25 సంవత్సరాల్లోకి వచ్చాను. 24 వెళ్ళి 25లోకి వచ్చా. అంటే ఇంకెన్ని చేసుకోవాలి?
బాగుందా? సేమియా బాగుందా?
సరేనండి, వీడియో అయితే ఇంతటితో లెంత్ అయితే సరిపోయిందనమాట. ఇంకా రేపైతే ఇంకా వీడియో ఇంకా ఉందండి. రేపైతే కేక్ కటింగ్, ఈరోజైతే కేక్ కటింగ్ అన్నీ చేసినవి ఉన్నాయి అనమాట. మా ఆయన సర్ప్రైజ్ కూడా ఉంది. అది రేపటి వీడియోలో అయితే పెడతాను. లైక్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.